భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా. ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
సునామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. నా పేరు విమల. నేను జంగారెడ్డిగూడెం నుంచి ప్రార్థిస్తున్నాను. ఈరోజు మనం రాజస్థాన్ రాష్ట్రంలో ఉన్న రాజమంద్ అనే డిస్టిక్ కొరకు ప్రార్థన చేద్దాము. ప్రార్థన. ప్రభువా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము. రాజస్థాన్ రాష్ట్రంలో ఉన్న రాజమంద్ అనే డిస్టిక్ని బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి. అందులో ఉన్న ఏడు మండలాలను బట్టి, వెయ్యి యాభై తొమ్మిది గ్రామాలను బట్టి నీకే స్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. అక్కడున్న ప్రజలందరూ ప్రభా యేసుక్రీస్తు నిజమైన దేవుడు అని, రక్షకుడని, విమోచకుడని తెలుసుకోవడానికి నీ ద్వారాన్ని తెరవండి. నీ ప్రణాళికలో ఉన్న ఏ ఒక్కరు నశింపక నిత్య జీవం పొందినట్లు అయినా నీ రాజ్య వారసులుగా వారిని మార్చమని వేడుకుంటున్నాం తండ్రి. నీ కనికరం చూపించండి. అక్కడ ఉన్న చిన్నపిల్లలను, వృద్ధులను, అయా కుటుంబాలను, యవ్వనస్తులను మీరు జ్ఞాపకం చేసుకునండి. నిరాశలో, నిస్పృహలో ప్రభా ఉంటున్న వారిని నీ కనికరంతో, నీ కృపతో జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నాం తండ్రి. అలాగే వారిని పరిపాలన చేయుచున్న నాయకులను బట్టి నీకు వందనాలు. ప్రజల పట్ల నీతి న్యాయంతో, ధర్మంతో పరిపాలన చేయడానికి సహాయం చేయండి. నాయకులకు కూడా రక్షణ మారుమనసును దయచేయమని వేడుకుంటున్నాను ప్రభా. నాయనా, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రియులందరినీ బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాం తండ్రి. నాయనా, వారి యొక్క ప్రతి అవసరతను తీర్చండి. టీం మెంబర్స్ అందరినీ మీరు జ్ఞాపకం చేసుకునండి. వారికి ఇచ్చిన వ్యక్తిగత భారమును బట్టి నీకు వందనాలు, నీకే కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ ప్రార్థన అంశాన్ని స్తుతి అంశంగా మార్చండి ప్రభా. రాజస్థాన్ రాష్ట్రంలో ఉన్న రాజమంద్ అనే డిస్టిక్ని నీ చేతులకి అప్పగించుకుంటున్నాం. అందులో ఉన్న ఏడు మండలాల్ని, వెయ్యి యాభై తొమ్మిది గ్రామాలని నీవే మీరు జ్ఞాపకం చేసుకొని నీ పరిపాలనలో ప్రభా, నీ చిత్తంలో ప్రజలందరినీ ప్రభా నీ రూపంలోనికి మార్చమని యేసయ్య నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమెన్.